ఇదిగోండి ఇక్కడైతే బీరపాదు, నేనైతే ఇలా కర్ర అయితే కట్టాను. ఇక్కడే అయితే ఇలా సీతాఫలం చెట్టు ఉందండి. కాయలు చూడండి, ఇప్పుడిప్పుడే అంటే ముందు కాసేసి తర్వాత అయితే మళ్ళీ ఇలా ఇప్పుడు మళ్ళీ ఉన్నాయి. అక్కడ కూడా ఉంది, కనిపిస్తుందా? అక్కడ ఉంది. అయితే పలక బారిందండి, ఇక్కడ ఉంది కదా, ఇదైతే ఇదైతే పలక బారింది. చూద్దాం దగ్గరికంట ఎలా ఉందో. ఇది వచ్చి సీతాఫల చెట్టు. ఇప్పుడు ఇప్పుడు పిందులు ఉన్నాయి, అంటే పిందులు కాదు పెద్దగా ఉన్నాయి, కానీ అవి ఇంకా పెద్దవి అవ్వాలి. అలాగే ఇలా వెళ్తే ఇక్కడ వచ్చి ఇది ఉందండి. ఇది ఏమంటారు దీన్ని, దీన్ని ఏదో అంటారు గుమ్మడి పాదు. ఇది గుమ్మడి పాదండి. చూడండి పువ్వు ఎంత బాగుంది కదా, అసలు ఎంత బాగుంది చూడండి. ఇక్కడ పువ్వు, ఇది ఇంకా మొగ్గలా ఉంది, ఇంకా విడుకోలే. ఇది మొగ్గ, ఇది గుమ్మడి పాదండి. ఇలా చెట్టు పైన ఉంది, చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇక్కడే మళ్ళీ ఓ కాయ ఉంది, చూపిస్తా చూడండి, కాయ ఉంది. అదిగోండి గుమ్మడికాయ, చూస్తున్నారా? అయ్యో కాయ ఉంది, నేను ఇప్పుడు దాకా చూడలేదండి. ఇదిగోండి కాయ ఉంది, గుమ్మడికాయ, పెద్ద కాయ ఉందండి. ఇది కోసాక చూపిస్తాను. గుమ్మడికాయ ఇదిగోండి, ఇదంతా గుమ్మడి పాదండి. ఇవి కూడా కాస్తాయి. ఇది మామిడి చెట్టుకి పాకేసింది. ఇంకెలా వెళ్దాం. ఇక్కడైతే మా తొక్కు ఉంటుంది. ఇక్కడైతే మందార చెట్టు ఉంటదండి, చూడొచ్చు. ఎంత బాగున్నాయి కదా మందార పూలు. ఇవైతే రోజు మా పక్కన వాళ్ళు కోసుకెళ్ళిపోతారండి. చూడండి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, దగ్గరకంట అసలు పూలు ఎంత బాగుంటాయో. పువ్వు చూపిస్తా చూడండి, ఇదిగోండి అసలు బాగుంది కదా, ఎంత బాగుందో. ఇది మొగ్గ, అది పువ్వు, ఇది మొగ్గ. క్యూట్ గా ఉంది కదా. ఇంకా చెట్లు పూలు చాలా ఉన్నాయండి, పడిపోతాయి. ఇలాగ ఇలా పక్కకుండా చూస్తే ఇల్లు నాకు చాలా ఇష్టం అండి. నేను లోపల ఇంకా చూడలేదు, కానీ చాలా బాగుంటది ఇల్లు. పక్కనే ఇలా ఉంటది ఇది రోడ్డు చూడండి. అసలు గాలికి చెట్లు భలే ఊగుతున్నాయి. ఇంకెలా వెళ్దాం, తెలుసు కదా మా బ్యాక్ సైడ్ ఇదంతా మొక్కలు ఎట్టాలి, నేను మొక్కలు ఎట్టలేదు. ఇంక ఇక్కడే ఇది చూడండి మా అమ్మ.